హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజు కనుక డేట్ కనుక చూసుకుంటే జనవరి ముప్పై తారీఖు అండి. మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం యాసంగి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఆర్థిక సాయం ఎప్పుడెప్పుడు చేస్తుంది మన రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇప్పటికే చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న రైతుల కోసం రైతు భరోసా పైన మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ రోజు ముప్పై తారీఖున ఒక క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఇప్పుడు మన తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద ఆర్థిక సాయం ఏ మాత్రం వస్తుంది, దాని గురించి పూర్తి సమాచారం మీకైతే ఇస్తానండి. ఎందుకంటే ఇప్పటికే మన తెలంగాణలో చాలా వరకు ఆర్థిక స్థాయిలో వచ్చేసి ఇబ్బంది పడుతున్న రైతులు ఇప్పటికే చాలా మంది ఉన్నారు. వాళ్ళందరి కోసం రాష్ట్రం నుంచి రావాల్సిన డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం తెలుసుకుందాం. వీడియోని కాస్త మీరు లాస్ట్ వరకు చూస్తే మీకు రావాల్సిన కూడా డబ్బులు ఏ రోజు నుంచి వస్తున్నాయి పూర్తి సమాచారం తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని మాత్రం ఎండ్ వరకు చూడండి. మరి కొత్తగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా వెళ్ళి మీరైతే మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందియడం అనేది జరుగుతుందండి. ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ అయితే చేద్దాం. చిన్న లైక్ అయితే ఇచ్చేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఆర్థిక సాయం చేస్తామని మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బులు కూడా ఎప్పుడెప్పుడు వస్తాయని రైతులు అయితే అడుగుతున్నారండి. సో వాస్తవంగా చెప్పాలంటే ఆర్థిక ఇబ్బందులు ఎన్ని ఉన్నా సరే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న రైతులకైతే యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం అనేది డబ్బులు విడుదల చేస్తామని చెప్తూనే ఉన్నారు. కానీ హామీ ఇచ్చిన మాత్రం ఏ మాత్రం మన ఖాతాలో అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదండి. సో ఇప్పుడు కూడా అదే విధంగా చేస్తుందేమో అని ఇప్పటికే రైతులు అయితే అలా ఊహించుకుంటున్నారు. సో వాస్తవంగా ఏం జరుగుతుందంటే మన తెలంగాణలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న రైతులకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సిన రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది మన తెలంగాణలో ఏదైతే మున్సిపల్ ఎలక్షన్ అయితే ఉన్నాయో అవి అవ్వగానే డబ్బులు అయితే వస్తాయని మనకైతే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు చెప్పారండి. సో ఇప్పటికే ఈ న్యూస్ విన్న తర్వాత రైతులు చాలా ఇబ్బందులు అయితే పడుతున్నారు. ఎందుకంటే డిసెంబర్ పన్నెండో తారీఖు నుంచి మన తెలంగాణ డబ్బులు వస్తాయనుకున్న అప్పుడు మన తెలంగాణలో సర్పంచ్ ఎలక్షన్ ఉండడంతో ఈ నెల అంటే డిసెంబర్ ఇరవై రెండో తారీఖు తర్వాత ప్రమాణ స్వీకారం అయిన తర్వాత డబ్బులు అయితే ఇస్తా అని చెప్పి దాని తర్వాత నుంచి మళ్ళీ సంక్రాంతి పండుగ వరకు అయితే పొడిగించుకుంటూ రావడం అయితే జరిగింది. ఇప్పుడు సంక్రాంతి అయిపోయి చాలా రోజులు అయితే అవుతుంది. అయినా సరే హామీ ఇచ్చిన విధంగా డబ్బులు ఎందుకు రావట్లేదని ఇప్పటికే రైతులు ప్రశ్నిస్తున్నారండి ప్రతి చోట మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారికి. సో ఇప్పుడు ఆయన ఏం చెప్తున్నారంటే మన తెలంగాణలో మున్సిపల్ ఎలక్షన్ అయితే ఉన్నాయి కదా, అది అవ్వగానే ప్రతి ఒక్క రైతుల ఖాతాలో యాసంగి సంబంధించిన పంట వేసిన వారికి మాత్రమే పెట్టుబడి సాయం కింద డబ్బులు అందిస్తామని ఆయన అయితే క్లారిటీగా అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. సో హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్క రైతులకైతే యాసంగికి సంబంధించిన పంటలకైతే పెట్టుబడి సాయం కింద మన ఎలక్షన్ అనేది ఫిబ్రవరిలో అయిన తర్వాత నుంచి డబ్బులు అయితే రావడం అయితే జరుగుతున్నాయట. ఓకేనా? సో ఇప్పుడు వచ్చేసి మన తెలంగాణలో మళ్ళీ ఇంకా రైతు భరోసా సంబంధించిన కాకుండా పిఎం కిసాన్ సంబంధించిన కూడా అడుగుతున్నారండి. సో పిఎం కిసాన్ సంబంధించిన దాని గురించి కూడా మనం అయితే తర్వాత వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకోసం ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే వెంటనే మీకు అందిస్తూ ఉంటానండి. ఓకేనా? So thank you.